రామిరెడ్డి భువనగిరి చెరువు వద్ద నుంచి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రామిరెడ్డి, ఏం జరుగుతోంది? భువనగిరి చెరువు పేరు కూడా చాలా చాలా ఎప్పటి నుంచో ఆల్రెడీ వినబడుతున్నటువంటి పేరు, ఎప్పటి నుంచో అందరికీ బాగా తెలిసిన పేరు తెలంగాణ ప్రాంతంలో. మరి భువనగిరి ప్రాంతంలో కేవలం ఈ చెరువే కాకుండా ఇంకా ఎన్ని చెరువులు కబ్జాలకు గురయ్యాయి, ఏం జరుగుతోంది అసలు? ఎందుకంటే రియల్ ఎస్టేట్ కూడా విపరీతంగా విస్తరించినటువంటి ప్రాంతంగా చెప్పచ్చు భువనగిరి కానీ, బీబీ నగర్ కానీ, ఆ ఏరియాలన్నీ కూడా, ఆలేరు కానీ, ఇవన్నీ. ప్రస్తుతానికి మీరున్న ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి ఏమిటి? అక్కడ వాళ్ళు ఏం చెబుతూ ఉన్నారు?
మనం భువనగిరి పెద్ద చెరువు వద్ద ఉన్నాం. భువనగిరి పెద్ద చెరువు మొత్తం 240 ఎకరాల విస్తీర్ణం కలిగినది. ప్రస్తుతం మనం చూస్తే 30 నుండి 40 ఎకరాలు మాత్రమే మనకు చెరువు కనబడుతుంది. మిగతా మొత్తం కబ్జాకు గురైనది. అలాగనే బీబీనగర్ కూడా హైదరాబాద్ దగ్గరలో ఉంటుంది కాబట్టి హైదరాబాద్ బీబీనగర్ చెరువు మొత్తం 332 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నది. దాని కింద ఆయకట్టు సుమారు 30 నుండి 20 వేల, 30 నుండి 40 వేల విస్తీర్ణ ఆయకట్టు ఉన్నది. ప్రస్తుతం చూస్తే అది 72 ఎకరాల విస్తీర్ణంలోనే చెరువు కనబడుతున్నది. దీనిపై మనతో మాట్లాడేందుకు స్థానికులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఎట్లా ఉందండి?
భువనగిరి పెద్ద చెరువుకు గత చాలా సంవత్సరాల నుంచి కూడా చరిత్ర ఉన్నది. ఈ యొక్క 242 ఎకరాలు కలిగినటువంటి ఈ పెద్ద చెరువుకు మీరు చూస్తున్నటువంటి వెనుక ఇంక్రెడిబుల్ ఇండియా అనే ఒక సంస్థ ద్వారా చెరువును కబ్జా పెట్టి ప్రైవేట్ ల్యాండ్ వాళ్ళతో మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నామని ప్లాటింగ్ కూడా చేశారు. ప్లాటింగ్ చేసి దాన్ని అమ్మారు. పాపం పేద బడుగు బలహీన వర్గాల ప్లాట్ అనుకుని వాళ్ళు ఇప్పుడు లాస్ అయితే చెరువు అంతా నిండితే అదంతా మొత్తం పోతుంది. ఇక్కడ ఉన్నటువంటి స్పిన్నింగ్ మిల్ వాళ్ళు జిన్నింగ్ మిల్ మళ్ళీ ఒకటి ఏర్పాటు చేసి దాదాపు 30 ఎకరాల జిన్నింగ్ మిల్ కబ్జా పెట్టారు. అంతకంటే ముందుకు సాయిబాబా గుడి, అయ్యప్ప గుడి ద్వారా నుంచి అంత ముందుకు పోతే ఆ ప్రాంతం కూడా FTL లో ఉంది. FTL లో ఉన్నా కూడా ఈ యొక్క గతంలో చేసినటువంటి పాలకులు చేసిన తప్పిదనమా, ఇక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ అధికారులు చేసిన తప్పిదనమా? ఇరిగేషన్ అధికారులు చెప్తే R&B మీద చెప్తారు, R&B వాళ్ళు చెప్తే మున్సిపల్ వాళ్ళకు దాన్ని చేయాలంటారు. కాబట్టి ఈ పెద్ద చెరువును, భువనగిరి చెరువుకు ఈ యొక్క కింద ఆయకట్టు ప్రాంతము రైతులందరూ కూడా ఈ చెరువు కట్టు మీదనే ఆధారపడి ఉన్నటువంటి రైతులు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఈ చెరువును వెంటనే కాపాడాలని ఇక్కడ మేము చూస్తున్నప్పుడే ఈ సందర్భంగా అక్కడ మొత్తం చెత్త చెదారము, చికెన్ యొక్క వేస్టేజ్ అంతా తీసుకొచ్చి అక్కడ వేస్తా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క చెరువును కూడా రక్షించాలని, చెరువును రక్షించడానికి కూడా ఒక కమిటీ వేసి మున్సిపల్ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు, R&B వాళ్ళు సమన్వయంతో ఈ చెరువును కాపాడాలని, వడపర్తి నుంచి వచ్చే రాసకాలువను కూడా క్లియరెన్స్ చేసి దీన్ని ఎప్పటికప్పుడు నిండు గర్భంగా లీకేజీలు లేకుండా కూడా చూడాలని ఈ సందర్భంగా గవర్నమెంట్ డిమాండ్ చేస్తా ఉన్నా.
భువనగిరి పెద్ద చెరువు కానుకొని 3 చెరువులకు లింకుగా ఇది నడుస్తున్నటువంటి చెరువు. ఆనాడు నైజాం కాలం నుంచి నిర్మాణం జరిగింది. ఈ యొక్క చెరువుకు యాదనోన్ చెరువు, తీనోన్ చెరువులకు ఇది షామీర్పేట చెరువు కాలువ గొలుసు కాలువ చెట్టు ద్వారా ఈ చెరువు నిండుతుంది. కానీ ఈ మధ్య కాలంలో ఇక్కడ ఉన్నటువంటి 232 ఎకరాల ఈ యొక్క చెరువు పూర్తిగా అన్యాక్రాంతమైంది. దీన్ని మొత్తం రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, పారిశ్రామిక వ్యాపారవేత్తలు దీన్ని కబ్జా గురి చేశారు. ప్రభుత్వ అధికారులు కూడా దీని విషయంలో FTL అది రియల్ ఎస్టేట్ వైల్డ్ స్టోన్ సంస్థకు నోటీసులు ఇచ్చి నేడు నూతనంగా వచ్చినటువంటి ప్రభుత్వం హైడ్రా ద్వారా ఈ యొక్క నిర్మాణంలో ఉన్నటువంటి అన్నింటినీ కూడా కూల్చివేయడం కోసం ప్రభుత్వ పరంగా కూడా చర్యలు తీసుకోవాలని స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఇరిగేషన్ అధికారులను, కలెక్టర్ గారు కూడా సిఫారసు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క చెరువుకును నిర్మాతంగా కాళేశ్వరం చెరువు ద్వారా రాంపురం బసవపురం రిజర్వాయర్ నుంచి లింకుగా పెట్టి 32 కిలోమీటర్ల నీళ్లను దీన్ని తీసుకురావడం కోసం 3 కోట్ల రూపాయలతోటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు.
Okay okay Ramireddy, thank you so much. మొత్తానికి ప్రజలు చెప్తున్నదంతా కూడా అర్థమవుతోంది. Ramireddy, thank you so much. And ప్రస్తుతానికి ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఎటు చూసినా కూడా కబ్జాల పర్వం యథేచ్ఛగా కొనసాగుతోంది. చెరువు కనబడితే చెరబడుతున్నారు. ఆల్రెడీ పెద్ద పెద్ద సంస్థలే నిర్మాణాలు అయితే యథేచ్ఛగా కొనసాగిస్తూ ఉన్నాయి. ఓవరాల్గా.